స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాలే రేస్ అయితే మొదలైపోయింది. ఇంక ఇందులో కూడా ఫోర్ లెవెల్స్ అయితే ఉండబోతున్నవి. ఇక టికెట్ ఫినాలే రేస్లో మొదటిగా కంటెండర్గా ఎంపిక అవ్వడం జరిగింది. ఇంకా ఈ లెవెల్ టాస్క్లో అయితే వరుసగా హౌస్మేట్స్కి పలు టాస్క్లతో అయితే టాస్క్ని అందించబోతున్నారు. అయితే ఈ టెస్ట్లో పాస్ అవుతూనే కంటెండర్గా లెవెల్కి వెళ్తారు. అలానే మొదటి లెవెల్లో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు నెక్స్ట్ లెవెల్స్లో పార్టిసిపేట్ చేయడానికి కానీ అలాగే టికెట్ ఫినాల్ని సంపాదించుకోవడానికి అర్హులు కాదు అంటూ తేల్చి చెప్పడం జరిగింది బిగ్ బాస్. ఇలా ఈ టాస్క్లో వీళ్ళు పాస్ అయ్యేందుకు అయితే హౌస్ లోపలికి ఇప్పటికే దేత్తడి హారిక, అలాగే అఖిల్ సార్థక్, అలాగే ఇంకా మానస్, ప్రియాంక సింగ్తో పాటు చాలామంది ex contestants Bigg Boss house లోపలికి ఎంట్రీ ఇస్తున్నారు. అయితే మరొక వైపు వీళ్ళందరికీ అయితే పలు లెవెల్స్ కూడా బిగ్ బాస్ అందించబోతున్నారు. ఇందులో భాగంగానే కొంతమంది అయితే సాటిస్ఫై చేసే అవకాశం కూడా రాబోతుంది. ఇంకా ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని కాల్స్తో పాటు లెటర్స్ను కూడా పెట్టి బిగ్ బాస్ అయితే ఏడిపించబోతున్నారు. ఈ విధంగా అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో టికెట్ ఫినాల్ రేస్ అయితే ఈ విధంగా కొనసాగబోతుంది. అయితే ఈ టికెట్ ఫినాల్ రేస్లో అయితే గౌతమ్ అలాగే నిఖిల్ కూడా పోటా పోటీగా అయితే పోటీ పడుతున్నారు. ఇద్దరు కూడా నువ్వా నేనా అన్నట్లుగా చాలా కూడా ఫిజికల్ కూడా అవ్వడం జరిగింది. చాలా గొడవలు కూడా అవ్వడం జరిగింది ఈ టికెట్ ఫినాల్ రేసులో. మొత్తానికి అయితే టికెట్ ఫినాల్ నిఖిల్ విజయం సాధించినట్లుగా తెలుస్తుంది మొదటి లెవెల్లోని.